వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ఓడిపోయినప్పుడు కానీ, 2019లో 151 స్థానాలు సంపాదించినప్పుడు కానీ, ఈ 175 స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారే నిలబడ్డారని, అందువల్లనే అన్ని స్థానాలు గెలిచారని చెప్పుకునే మనం ఈరోజు కూడా కేవలం 11 సీట్లు వచ్చినప్పుడు కూడా ఈ 175 స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి నిలబడినట్లే మనం గ్రహించాలి. ఆయన గెలుపైనా ఓటమైనా ఆయన మీదే బాధ్యత వేసుకున్నారు. ఆయన ప్రజల్ని నమ్మారు కాబట్టే ఆయన ఏది మంచి అనుకుంటే అది చేశారు. కానీ ఆ ఫార్ములా ఎందుకో ప్రజలకు నచ్చలేదు. అంత మాత్రం చేత ఆయన 151 సీట్లతో గెలిచినప్పుడు మనం హీరోగా చూసి ఇప్పుడు ఓడిపోయినంత మాత్రాన మరోలా చూడడం కరెక్ట్ కాదని చెప్పి నా అభిప్రాయం. చూద్దాం ఏం జరుగుతుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.